తెలుగువారి number one choice Telugu matrimony.
Montha తుఫాన్ దూసుకొస్తుండటంతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. వాతావరణ శాఖ హెచ్చరికలతో సీఎం చంద్రబాబు అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లా కలెక్టర్లు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. మరోవైపు తుపాను ప్రభావిత ప్రాంతాల కలెక్టర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలను సీఎస్ విజయానంద్ సమీక్షించారు.
మొంథా తుఫాన్ ఏపీ వైపు దూసుకొస్తూ ఉండడంతో కూటమి ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటోంది. తీరం దాటే సమయంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో అప్రమత్తమైన సీఎం చంద్రబాబు జిల్లా కలెక్టర్లు, అధికారులతో రివ్యూ చేశారు. ముందస్తు జాగ్రత్త చర్యలతో తక్షణం సన్నద్ధంగా ఉండాలని సూచించారు. అత్యవసర సేవలకు ఆటంకం లేకుండా అధికార యంత్రాంగం పనిచేయాలన్నారు. శ్రీకాకుళం జిల్లా నుంచి తిరుపతి వరకు దీని ప్రభావం పడనుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ కాకినాడ పరిసరాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు యంత్రాంగం సన్నద్ధంగా ఉండాలని తెలిపారు. కాకినాడ జిల్లా కలెక్టర్తో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. కాకినాడ జిల్లాలో సముద్ర తీరం ఉన్న తుని, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్ నియోజకవర్గాలతో పాటు తాళ్లరేవు మండలం పైన తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉండబోతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. తుఫానుపై ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు తీరం వెంబడి ఉన్న గ్రామాల ప్రజలను సురక్షితంగా ఉంచేందుకు తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు పవన్ కళ్యాణ్. తుఫాన్ హెచ్చరికలపై జిల్లాల కలెక్టర్లతో సీఎస్ విజయానంద్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. కాకినాడ దగ్గర తీరం దాటే అవకాశం ఉండడంతో మరింత జాగ్రత్తగా ఉండాలన్నారు సీఎస్. సహాయ చర్యలపై దృష్టి పెట్టే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అన్ని జిల్లా కేంద్రాలు, మండలాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలని చెప్పారు సీఎస్.